Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹230 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలికాయి. ₹130 to ₹180 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 200 నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹200 to ₹300 first quality. ఇక ఫస్ట్ పార్ట్ 1లో చింతామణిలో 300 టాప్ రేట్ పడింది. ఇక లాస్ట్లో చూసుకుంటే పార్ట్ 2లో వచ్చి 315 రూపాయలు అయితే సెకండ్ రౌండ్లో అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఈరోజు చింతామణిలో 315 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.